ప్రకాష్ రాజ్ గారు, అలాగే ఇదే కార్యక్రమంలోకి మోహన్ బాబు గారు, ఇదే కార్యక్రమంలోకి మెగాస్టార్ చిరంజీవి గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, వారందరూ కూడా వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది? వారందరినీ కూడా జయప్రకాష్ రెడ్డి గారు ఆహ్వానిస్తే ఎలా ఉంటుంది? ముందుగా జయప్రకాష్ రెడ్డి గారు నందమూరి బాలయ్య బాబు గారిని ఆహ్వానిస్తున్నారండి. చాలా బాగా చేసిన బట్టి ఏమప్పా, ఆదోని పట్టణంలో ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు మంచి షోరూమ్ ప్రారంభించినారు. ఏందప్పా బాలకృష్ణ, నువ్వు కూడా చెప్పరాదు? ఒకసారిగా ఈ రోజు విచ్చేసినటువంటి ఆ ఆదోని వాస్తవులకందరికీ కూడా ఈ నందమూరి బాలయ్య బాబు చెప్పేది ఒకటే. అలాగే ఎంతో చరిత్ర కలిగినటువంటి ఎద్దుల మహేశ్వర రెడ్డి గారు ఈ రోజు ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ తో మీ అందరి ముందుకు వచ్చారు. అందుకే మీ అందరి ముందుగా స్వాగతం పలికే కార్యక్రమం తీసుకొచ్చా. ఏమయ్యా జయప్రకాష్ రెడ్డి, ఇంతేనా, ఇంకేమైనా కావాలా? చాలా బాగా చెప్పినా బట్టి. ఏమప్పా మెగాస్టార్ చిరంజీవి, నువ్వైనా చెప్పరాదు?
చూడండి, ఇవాళ ఒక్కసారిగా విచ్చేసిన ఆదోని పుర ప్రముఖులకందరికీ కూడా ఈ మేచో మెగాస్టార్ చెప్పే మాట ఒకటే. అలాగే ఈ రోజు మహిళా తల్లులు ఆడపడుచులకందరూ కూడా లెగ్గిన్స్ కావాలన్నా కూడా, అలాగే ఎటువంటి ఇన్నర్ వేర్స్ కావాలన్నా కూడా ఒక్కసారిగా ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ మన ఆదోని పట్టణంలో ఏర్పాటు చేయాలి. చూడవా మోహన్ బాబు, నువ్వే చెప్పరాదు.
కిర్రుసమని జంబూల గంబ, ఆ పక్క ఈ పక్క ఏ పక్కో చూసి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ వారి కార్యక్రమంలోకి వెళ్తా. చూడవయ్యా ప్రకాష్ రాజ్, నువ్వైనా చెప్పరాదు.
చాలా బాగా చూశారు ఈరోజు. అందుకే ఏమంటే మనమందరం కూడా ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ వారి మంచి కార్యక్రమంలోకి వస్తున్నాం. ఏమయ్యా నందా, నందా ఒక్కసారి నువ్వైనా చెప్పు. సిద్ధు సిద్ధార్థరాయ్ కాదు, నందా, నందా ఇక్కడ ఉన్నది.
ఓ సిద్ధు సిద్ధార్థరాయ్ మీ అందరూ తెలుసా? కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఎద్దుల కాటన్ కార్యక్రమాలకు వచ్చా. ఓకే చూడవ సినిమా, నేను సింహాలు ఉంటుంది, సింహం గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకున్నాను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆ లాస్ట్ డైలాగ్ పంచి ఉన్న కిక్కే వేరప్ప. హ, హ, హ. చాలా బాగా చేసుకుని వచ్చారు. చూద్దాం, జన సైనికులుగా, జన యొక్క బాగు కోరే జన సైనికులుగా ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ లోకి మనమందరం కూడా కదిలి వెళ్ళాలి, దండుగా వెళ్ళాలి, మంచి కార్యక్రమాన్ని ప్రోత్సహించాలి. Okay, thank you, thank you very much.
Thank you, thank you, thank you. ఇలా చెప్పుకోవచ్చు. ఒకసారి గట్టిగా చప్పట్లు.